వర్ధిల్లాలి క్రమబద్ధీకరణ కోసం. కల్పించాలి ఒకటే సీరియల్, కల్పించాలి ఒకటే సీరియల్, కల్పించాలి ఒకటే సీరియల్.
ఓటు గుడ్డబి
వర్ధిల్లాలి క్రమబద్ధీకరణ కోసం. కల్పించాలి ఒకటే సీరియల్, కల్పించాలి ఒకటే సీరియల్, కల్పించాలి ఒకటే సీరియల్.
ఓటు గుడ్డబి.
ఒకటే సీరియల్, ఒకటే సీరియల్ కల్పించేంత వరకు.
ఒక తీయన లైవ్ చెప్తా. ఒక మూడేళ్ల నుంచి
గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అంబులెన్స్ యూనియన్ ఏర్పాటు చేసుకున్నాము. నా పేరు రాము. ఇక్కడ అంబులెన్స్ అంబులెన్స్ ఓనర్ని కమ్ డ్రైవర్. ఇక్కడ ఇక్కడ గత ఇరవై ఏళ్ళుగా మేము ఇక్కడ అంబులెన్స్లు నడుపుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాము. మా మొత్తం కుటుంబాలు యాభై ఏడు మంది ఉన్నాయి. దీంట్లో డ్రైవర్లు కలిపి వంద కుటుంబాల దాకా అంబులెన్స్ల పైన ఆధారపడి బతుకుతూ ఉన్నాము. గతంలో ఇరవై ఏళ్ల కింద నుంచి ఒక రౌడీ మూకల దౌర్జన్యం నడిచేది ఇక్కడ. ఆ రౌడీ మూకల దౌర్జన్యం వలన ప్రజలు చాలా అన్యాయానికి గురి అయ్యేవాళ్ళు. లోపల ఎంఎన్ఓలతో కమిషన్లు ఇచ్చి ఆ పేషెంట్లని అవసరం లేకోకుండా బయటికి తరలించే పరిస్థితి ఉన్నింది. అట్లాంటిది గత మూడేళ్ల కింద మేమంతా ఒక యూనియన్, సిఐటి యూనియన్గా ఏర్పాటు చేసుకొని ఒక క్రమ పద్ధతి సీరియల్ ప్రకారంగా వెళ్తూ ఉన్నాము. దీంట్లో కొంతమంది రౌడీ షీటర్లు దీన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళు పబ్బం గడుపుకోకుండా గ గడచడం లేదని చెప్పి వాళ్ళు సపరేట్ మాకు సీరియల్ కావాలని
తిమ్మప్ప అనే రౌడీ షీటరు వాళ్ళ అన్నదమ్ముడు మీడియా పేరుతో చలామణి అవుతున్న
వాళ్ళ వీళ్ళ కుటుంబాలు మాత్రం ప్రయత్నం చేస్తారు.
బావగారు పబ్బం గడుపుకునే ప్రయత్నం. ఈరోజు యూనియన్ వ్యతిరేకి, సీరియల్ వ్యతిరేకి, మాకు సీరియల్ వద్దు, ప్రత్యేకమైన సీరియల్ ఏర్పాటు చేసుకుంటామని
వాళ్ళు వాదిస్తూ ఉన్నారు. మేము దాన్ని వద్దు, అందరూ కలిసి ఒకటే సీరియల్గా ఉందామని ఎస్పీ గారితో రెండు మూడు సార్లు పోయి కలిసాము. ఎస్పీ గారు కూడా దానికి విన్నవించి, అవునయ్యా మీ సీరియల్ పద్ధతి ఉంటేనే బాగుంటుంది అని చెప్పి టూ టౌన్ సిఐ గారికి చెప్పడం జరిగింది. టూ టౌన్ సిఐ గారు కూడా మా గత ఆరు నెలలుగా ఆ వర్గానికి
వర్గానికి ఆ రౌడీ షీటర్ వర్గానికి మాకు కూర్చోబెట్టి.
మాకు చర్చలు జరుపుతూనే ఉన్నాడు. మీ సమస్యలేంది చెప్పండి, ఎందుకు సీరియల్గా వెళ్ళడం లేదు అని మాట్లాడుతూ ఉన్నారు. అన్నీ నిన్న మాట్లాడి ఒక కొలిక్కి తీసుకొని వచ్చి ఈరోజు సీరియల్ పద్ధతి ప్రకారం ఏర్పాటు చేస్తామని చెప్పి నెంబరింగ్ ఇస్తామని ఈరోజు సిఐ గారు చెప్పడం జరిగింది. కానీ వీళ్ళు ఈ పన్నెండు మంది మాకు సీరియల్ వద్దని చెప్పి మళ్ళీ మా మాకు అన్యాయం జరుగుతూ ఉందని ప్రచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి అన్ని ట్రేడ్ యూనియన్లు దయచేసి మమ్మల్ని గుర్తించి ఒక సీరియల్ పద్ధతిగా ఏర్పాటు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్లస్ ఇంకోటి, ప్రజలు కూడా గమనించండి, ఎందుకంటే లోపల కమిషన్లు ఇచ్చి పేషెంట్లని తరలించేది కరెక్టా, బయట సీరియల్ ప్రకారంగా పేషెంట్లు బయటకు వచ్చి అంబులెన్స్ మాట్లాడుకోవడం మాట్లాడుకొని పోవడం కరెక్టా అనేది ప్రజలు గమనించి అన్ని ట్రేడ్ యూనియన్ వాళ్ళు మా సమస్యని ఒక సీరియల్ అనే సమస్యని తీర్చి మమ్మల్ని న్యాయం చేయాల్సిందిగా ప్రజల్ని, ట్రేడ్ యూనియన్ని కోరుకుంటున్నాం. ఇట్లాంటి రౌడీ షీటర్లు ముందు ముందు రాకోకుండా కూడా దీన్ని అరికట్టాలని పోలీస్ వారికి కూడా విన్నవిస్తూ విరమించుకుంటున్నాం.
మీ పేరు ఏం పేరు?
నా పేరు రాము, ఇక్కడ యూనియన్ సభ్యుడిని, ఓనర్ కమ్ డ్రైవర్ని. దీంట్లో ఇంకోటి కూడా సిఐ సార్ని ఈరోజు మాట్లాడి క్రమబద్ధీకరణ సీరియల్ పద్ధతిగా ఏర్పాటు చేయండి అని సిఐ సార్కి చెప్తే సిఐ సార్ పైన అపనిందలు వేసి వేయడము అట్లాంటివి చేస్తూ ఉన్నారు. అందరూ గమనించాల్సిందిగా మేము కూడా కోరుకుంటున్నాం. సీరియల్ అయినా సీరియల్ సరైన పద్ధతి అని అందరూ మేము కూడా కోరుకుంటూ ఉన్నాం. ప్రజలకి న్యాయం జరుగుతుంది సీరియల్ అయితే, లేకపోతే కమిషన్ల ధోరణి జరుగుతూ ఉంది. దీన్ని అరికడుతూ మేము కూడా ముందుకు పోరాడతామని విన్నవించుకుంటున్నాం.
నా పేరు అక్బర్ బాషానా, ఇక్కడ అంబులెన్స్ యూనియన్ ప్రెసిడెంట్ నేను. మనము ఒక ఆరు నెలల నుంచి రెండు సీరియల్ వద్దు ఒకే సీరియల్ అని పోరాడుతున్నాము. ఎస్పీ గారు సార్ దగ్గరికి మూడు సార్లు వెళ్ళినాం. అక్కడ రెఫరెన్స్ సిఐ గారికి చెప్పారు. సిఐ సారు ఒక ఆరు మార్లు ఏడు మార్లు చెప్పినారు ఒక ఒకటే యూనియన్ ఉండాలని. మరి ట్రేడ్ యూనియన్ అని చెప్పి తీసుకొచ్చి ట్రేడ్ యూనియన్ వాళ్ళకి వాళ్ళు ఏం డబ్బులు ఇచ్చుకున్నారో మరి ఏం చేసుకున్నారో తెలీదు. ఆ పన్నెండు మంది రౌడీ షీటర్లు చీలిక చేసి వాళ్ళే బండ్లు తిప్పుకోవాలని, మేము నలభై ఏడు మంది ఒకే సీరియల్లోనే కొనసాగాలని చెప్పి సార్ కూర్చోపెట్టి న్యాయబద్ధంగా ఆరు సార్లు ఏడు సార్లు చెప్పినారు. ఈరోజు సీరియల్ నంబర్లు ఇస్తామని చెప్పినారు. ఎస్పీ సార్ ఆదేశం మేరకు సిఐ సారు ఈరోజు సోమవారం రోజు మీకు ఈ సీరియల్ పెట్టి ఇద్దరు కానిస్టేబుల్ని ఇక్కడ పెట్టి వాళ్ళ ఆధ్వర్యంలోనే జరిపేటట్లా అని చెప్పినారు. మన శనివారం రోజు సోమవారం ఇస్తామన్నారు. అందులోపల సిఐ సార్ పైన ఆరోపణలు చేసినారు. వాళ్ళు డబ్బులు తీసుకున్నారని, పొట్టెళ్ళు పట్టించినామని, ఇవన్నీ ఇవన్నీ మేము కాదు సార్ చేసేది. ఆ ట్రేడ్ యూనియన్లకి ఆ పన్నెండు మంది వాళ్ళు చేయగా వాళ్ళంతా మీదికి వచ్చి సపోర్ట్ చేసి ర్యాలీ చేసి సిఐ గారు చాలా ఓపికగా చాలా పద్ధతిగా, అటువంటి సిఐ సారు ఇంతవరకు మేము ఎవరు చూడలేదు. అంత మాకు న్యాయంగా సపోర్ట్గా చేసినారు. చాలా ఆయనకి మేమంతా కృతజ్ఞతలము. ఆయనకి చాలా బాధాకరమైన విషయం ఈరోజు వాళ్ళు ఈ పద్ధతే మాట్లాడే విషయమే కాదు. అంతే. ఓకే, సిఐ గారి పైన ఆరోపణలు ఇవన్నీ అబద్ధము. ట్రేడ్ యూనియన్ సంఘాలకి రెండు లక్షలు ఈ రౌడీ షీటర్లు డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇది వా
నేను మాట్లాడదా. సిఐ టూ తరఫున అంబులెన్స్ గోపాలరెడ్డి నేను ధన్యవాదాలు. మాకు ఇరవై రెండు నెలల నుంచి అంబులెన్స్ యూనియన్ ఉంది ఇక్కడ. రెండు వేల ఎనిమిది నుంచి మేమంతా ఒక క్రమశిక్షణతో నడుస్తున్నాము. మూడేళ్ళ నుంచి ఒక బుక్ పెట్టుకొని ఒక సీరియల్ ప్రకారం మాట్లాడుతున్నాము, నడుస్తున్నాము. కానీ ఈ రౌడీ షీటర్లు ఒక ముగ్గురు నలుగురు కలిసి మాకి ధన్య దందా చేస్తున్నారు. ఒక లోపల కమిషన్ల బేసిక్ మీద నడుస్తుంది. ఇది అరికట్టాలని మేము ఆలోచిస్తే మేము సీఏ దగ్గర పోయినాము. టూ డౌన్ సీఏ ఎస్పీ అంతా మాకు న్యాయంగానే చేసినారు. కాకపోతే వీళ్ళంతా ద రాజారెడ్డి అనే లాయర్ ఒక దందా నడుపుతున్నాడు. ఇది మీరు అరికట్టాలని మేము ఆలోచిస్తున్నాము. కాకపోతే మాకు న్యాయం చేయాలా. మేమంతా తొంభై తొంభై కుటుంబాలు అంతా బాగుపడతాము. ఇది రాజారెడ్డి అరికట్టాల. రాజారెడ్డి ఒక దందా నడుపుతున్నాడు. రెండు లక్షలు బిజినెస్ చేసి రెండు లక్షల రూపాయలు కమిషన్ తీసుకొని నడుపుతున్నాడు. ఇది అరికట్టాల. మేము హ్యాపీగా అందరు బాగుండాలంటే మీరు అరికట్టాల. మేము హ్యాపీగా అంత లాయర్
ఇక్కడ ఉండే వాళ్ళు మాత్రం ఓన్లీ అంబులెన్స్ వాళ్ళు మాత్రమే ఉన్నారు. వాళ్ళు బయట నుంచి జనాలను వేసుకొచ్చి ఎక్కువ మంది కనిపిస్తారని చెప్పి బయట నుంచి ఎక్కువ మందిని తోలుకొస్తున్నారు డబ్బులు ఇచ్చి. అట్లా మేమైతే రాలేదు. ఇక్కడ ఉండే వాళ్ళంతా అంబులెన్స్ వాళ్ళు మాత్రమే, బయట వాళ్ళు ఒక్కరు కూడా లేరు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. జనాలు ఎక్కువ మంది కనిపిస్తారని చెప్పి వాళ్ళు ఎక్కువ మంది వంద మంది కూడా పిలుచుకొస్తున్నారు, కానీ ఇక్కడ అట్లా వాళ్ళు లేరు.
నా యూనియన్ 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 పద్ధతిలో యూనియన్ పద్ధతిలో మేము బుక్ మెయింటైన్ చేసి ఒక సీరియల్ పద్ధతిగా అందరూ పాటిస్తున్నాము.
మొత్తం యాభై ఎనిమిది మంది మాత్రమే ఉన్నాం అంబులెన్స్ వాళ్ళు. కానీ వాళ్ళు వంద
యాభై ఆరు మంది ఒక యూనియన్గా పాటిస్తున్నాము.
యాభై ఎనిమిది మంది.
యాభై ఎనిమిది మంది కానీ ఈ పది మంది పది పన్నెండు మంది సృష్టిస్తున్నారు. ఇది అరికట్టాలని మేము ఆలోచిస్తున్నాము. మాకు అందరు బతకాలనేది మా ఆలోచన. మాకు ఎవ్వరు కూడా ఇబ్బంది పడకూడదని మేము ఆలోచిస్తున్నాము. అందరికీ హ్యాపీగా బతకాలి అందరూ, అంతే.
వాళ్ళేం శత్రువులే, అందరూ కలిసే ఉండాలని ఆలోచన చేస్తున్నాం.